ఓం సర్వకార్యసిద్ధిప్రదాత్రే నమః. ఓం సర్వకార్యసిద్ధిప్రదాత్రే నమః. ఆంజనేయ మనుశ్చేతి పరాశర సంహితలో చెప్పారు. ఆంజనేయుడి ఒక్క మంత్రం సరైన మంత్రం సక్రమంగా చెయ్యవలసిన రీతిలో అనుష్ఠానం చేస్తే ఇక కార్యము కాకుండా ఉంటుందా, నీ పని అయి తీరుతుంది అన్నారు. పని అవ్వాలి అంటే ఇటువంటి దివ్య హనుమన్ మంత్రాలని సక్రమంగా అనుష్ఠానం చెయ్యి. సర్వకార్యసిద్ధిప్రదాత్రే నమః అనే మంత్రం అన్ని రకాల పనులను మనకి చెక్క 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 చేసేలా చేస్తుంది. కొంతమందికి కొన్ని జాతకాలకి యావజ్జీవితం కష్టమే, యావజ్జీవితం.